కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామానికి గత 30 సంవత్సరాలుగా బస్సు సౌకర్యం లేక గ్రామస్తులు ఆటోలలో ప్రయాణిస్తూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాలతో వవ్వేరు గ్రామంలో ఆర్టీసీ బస్సు పరుగులు పెట్టింది. వవ్వేరు గ్రామానికి ఆర్టీసీ బస్సు రావడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు వవ్వేరు గ్రామస్తులు.
బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామంలో మా నాయకురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు ఎమ్మెల్యేగా అమ్మ గత 25 సంవత్సరాల పూర్వం కూడా మాకు ఆర్టీసీ సౌకర్యం లేకుండా పోయింది. వెంటనే మేడం గారు స్పందించి డిఎం మురళీ గారితో మాట్లాడి ఈరోజు బస్సును ఈ వవ్వేరు గ్రామానికి అలాట్ చేశారు. ముఖ్యంగా ఈరోజు ఈ మహిళలు చాలా ధన్యవాదాలు చెప్తున్నారు. మహిళలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఈరోజు కూడా ప్రశాంతంగా వచ్చి ఆటోలలో కుక్కొని పోతున్నాం. బస్సులు ప్రశాంతంగా ప్రయాణం చేసేదానికి మా బిడ్డలకి మాకు సురక్షితంగా ఉంది. మేడం గారికి ప్రత్యేకంగా కూడా ఈ వవ్వేరు గ్రామస్తులు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నారు. మేము అందరం కూడా ఏదైతే మాట ప్రకటించిందో మా మేడం గారు ఆ మాటని సంపూర్ణంగా కూడా అమలు చేస్తూ అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తున్నందులో అందులో ఈరోజు వవ్వేరు గ్రామంలో కూడా బస్సును ఏర్పాటు చేయడం చాలా ధన్యవాదాలుగా తెలుస్తుంది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. గ్రామ ప్రజలు కానీ మండలం ప్రజలు కానీ కూడా.
ఇన్ని సంవత్సరాల నుంచి బస్సు లేకుండా ఉండింది. మేము అడగంగానే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మాకు బస్సు పంపించినారు. పంపించినందుకు మా వవ్వేరు ప్రజలందరూ ఆమెకి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మాకు సంతోషంగా ఉంది. మేము ఎప్పుడు ఆమెకి రుణపడి ఉంటాం.
నా పేరు శ్రావణ్, మాది వవ్వేరు గ్రామం. ఇవాళ కోవూరు ఎమ్మెల్యే సహకారంతో మా ఊరికి బస్సు వేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకాలంగా ఎంతో మంది స్టూడెంట్స్ ఎన్నో రకాల ఇబ్బందులు ఫేస్ చేశారు. ఇవాళ మేడం గారు మాకు బస్సు వేయడం ఎంతో ఆనందకరం, ఎంతో సంతోషకరం. Thank you MLA గారు.
మాది బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు గ్రామం. గత 35 సంవత్సరాల నుండి మాకు బస్సు సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతున్నాం. ఎలక్షన్ క్యాంపస్లో మా ఊరికి ప్రశాంతమ్మ గారు వచ్చి మీకు ఆర్టీసీ బస్సు కల్పిస్తాను, వసతులు కల్పిస్తాను, మీకు ఇబ్బంది లేకుండా చేస్తానని మాట ఇచ్చి ఇప్పుడు మాకు ఆ కోరిక నెరవేర్చి మా ఎమ్మెల్యే గారు మా ఊరికి బస్సు సౌకర్యం కల్పించినందుకు ఊరి గ్రామ తరపున అందరి ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వవ్వేరు గ్రామం, మా ఊరికి 30 సంవత్సరాల నుంచి బస్సు లేదు. బస్సు ఎవరిని అడిగినా బస్సు రాలేదు. పోయిన ఎలక్షన్ ముందు మేడం గారిని అడిగాము, బస్సు వేపిస్తానింది. బస్సు కంపల్సరీగా వేయించింది. పోయిన తర ఎమ్మెల్యే చెప్పినా కానీ ఆయన పట్టించుకోలేదు. ఆమె ఈ ఊరికి బస్సు తెప్పించి పేదలకి, ఇప్పుడు స్కూల్కి పోయే పిల్లకాయలకి అందరికీ మేలు చేసింది. ఆమెకి కృతజ్ఞతలు.